Pushpa two cinema records అయితే RAPA RAPA అయితే లేపుతుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఈ సినిమా అయితే పదిహేడు వందల అరవై కోట్ల గ్రాస్ అయితే కొట్టిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఎపిక్ రికార్డ్ అని చెప్పొచ్చు. బాహుబలి టూ రికార్డ్ని లేపాలంటే ఇంకా యాభై కోట్ల గ్రాస్ అయితే అవసరం. మనమైతే పద్దెనిమిది పద్దెనిమిది యాభై కోట్ల గ్రాస్ కొట్టిందని అనుకున్నాం. బట్ పుష్ప టూ సినిమా అయితే పదిహేడు వందల అరవై కోట్ల గ్రాస్ మాత్రం కొట్టింది. ఈ వీక్ వచ్చే కలెక్షన్తో బాహుబలి టూ రికార్డ్ అయితే లేపబోతుంది పుష్ప టూ. అలా ఈ సినిమా అయితే ముప్పై రోజులకు గాను బాహుబలి టూ రికార్డ్ అయితే లేపిస్తుంది. పుష్ప టూ సినిమా మీద భారీ ఎక్స్పెక్టేషన్తో ఈ విధంగా కలెక్షన్ అయితే north, south, all over India నుంచి అయితే వస్తుందని చెప్పొచ్చు. షేర్ వచ్చేసరికి ఎనిమిది వందల కోట్ల దగ్గరికి అయితే ఉందని చెప్పొచ్చు. గ్రాస్ పదిహేడు వందల అరవై కోట్ల గ్రాస్. అలా బాహుబలి టూ సినిమాని మన ఇండియాలో అయితే దాటేసిందని చెప్పొచ్చు. గ్రాస్ ప్రకారంగా చూసినా, షేర్ ప్రకారంగా చూసినా. కానీ అవుట్ కంట్రీలో అయితే పుష్ప టూ సినిమా అయితే బాహుబలి టూ రికార్డ్ అయితే లేపలేదని చెప్పొచ్చు. అలా దుమ్ము లేపుతుంది పుష్ప టూ కలెక్షన్లో. చూడాలి, ఇంకా వన్ వీక్లో అయితే బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేసి కొత్త బెంచ్ మార్క్ అయితే సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ ఇండియాకి ఇండస్ట్రీ అయితే బాహుబలి టూ ఈ రికార్డ్ని లేపుతుందా లేదా చూడాలి. దంగల్ వచ్చేసరికి ఈ సినిమాకి ఎక్కువ కలెక్షన్ వచ్చేసింది. చైనా అవుట్ కంట్రీ నుంచి అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. మన ఇండియా నుంచి ఐదు వందల కోట్ల గ్రోత్ మాత్రమే దంగల్ సినిమాకి అయితే రావడం అయితే జరిగింది. కానీ పుష్ప టూ సినిమాకి అయితే ఓన్లీ మన ఇండియా ఇంకా అవుట్ కంట్రీ యూఎస్ నుంచి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే పుష్ప టూ మన తెలుగు స్టేట్ ఇంకా ఓవర్సీస్ ఇంకా మన హిందీ మార్కెట్, నేపాల్లో పుష్ప two cinema Baahubali two record అన్నీ లేపేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసిందని చెప్పొచ్చు. ప్రజెంట్ అయితే హిందీకి బాలీవుడ్కి ఇండస్ట్రీ అయితే పుష్ప టూ. అలా దుమ్ము లేపేలా కలెక్షన్స్ అయితే పుష్ప టూ సినిమాకి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎన్ని రోజుల్లో బాహుబలి టూ రికార్డ్ని బ్రేక్ చేస్తుంది అనుకుంటున్నారు పుష్ప టూ సినిమా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది భయ్య మన పుష్ప కలెక్షన్ మీద వీడియో రిపోర్ట్. ఎక్కడెక్కడ లేపేసింది, ఎక్కడెక్కడ లేపలేదు. వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి భయ్య, లేట్ చేయకుండా.